Hello students, welcome back to VIP IAS Academy. This Anirudh Billa, your mentor for UPSC. ఇవాళ ఎవరైతే TSPSC Group-1 prelims రాయబోతున్నారో అండి, వాళ్ళందరికీ కూడా all the very best and at the same time advance hearty congratulations అండి. ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను అంటే, మీ అందరికీ తెలుసు, మీరు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఆర్ బిఫోర్ నుంచి కూడా ఈ గ్రూప్ 1 ఎగ్జామ్ కోసం చాలా చాలా కష్టపడ్డారండి. చాలా సాక్రిఫైసెస్ చేశారు. అంటే మీ ఫ్యామిలీ టైం సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు, are me job time కూడా సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు. But today is your day. కాకపోతే నిన్న నైట్ నుంచి నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. ఏంటి అంటే, సార్ ఈ థర్డ్ టైం ఎగ్జామ్ రాయడం వల్ల మాకు ఒక ఫియర్ వచ్చింది సార్, అసలు ఎగ్జామ్ ఎలా రాస్తామని, పేపర్ ఎలా వస్తుంది అని చెప్పేసి చాలా చాలా వరీ అవుతున్నారండి. నేను చెప్పబోయే మాట ఒకటే, ఏంటి అంటే, మీరు ఇప్పటివరకు ఎంతవరకు చదివారో that is enough for to crack the exam. Yes, మీరు ఇవాళ ఎగ్జామ్లో చేయాల్సింది ఏంటి అంటే, ఎలాగో నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు there is no need to worry. మీరు ఒక తప్పు ఆన్సర్ చేస్తారా లేకపోతే రాంగ్ ఆన్సర్స్ పెడతారా అని. ఇవాళ మీరు చేయాల్సింది ఏంటి అంటే, 100% ఖచ్చితంగా మీకు వచ్చిన క్వశ్చన్స్ మాత్రం, మీకు తెలిసిన కాన్సెప్ట్స్ మాత్రం అస్సలు కూడా మీరు అసలు తప్పు చేయొద్దండి. ఇది రౌండ్ 1లో. రౌండ్ 2లో ఏంటి అంటే, 2 ఆప్షన్స్ ఎలిమినేట్ చేశాక ఎక్కడైతే 50-50 ఉంటుంది చూసారా, అక్కడ కూడా మీరు రైట్ గెస్సింగ్ అనేది చేయాలి. ఇక తర్వాత ఎలాగో ఒక ఆప్షన్ ఎలిమినేట్ చేయడం ఆర్ లేకపోతే అసలు తెలియని క్వశ్చన్స్ కూడా you can do it in the last అనమాట. స్టార్టింగ్ ఆ క్వశ్చన్స్ వదిలేసేయండి. ఏవైతే క్వశ్చన్స్ మీకు రావో దానికోసం don't fight. వచ్చినాయి first you mark it correctly. And ఎవరైతే ఎగ్జామ్లో చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నా అంటున్నారో, ఎవరైతే బాగా టెన్షన్గా ప్రిపేర్ అవుతున్నాం అంటున్నారో, ఎవరైతే చాలా యాంగ్జైటీ అంటున్నారో వాళ్ళ కోసం ఏంటి అంటే, నేను ఇప్పుడు ఒక అమేజింగ్ Breathing Technique అనేది చెప్పబోతున్నానండి. ఇది మన మెడిటేషన్ స్టూడెంట్స్కి ఫ్రమ్ లాస్ట్ 3 మంత్స్ కూడా మార్నింగ్ టు 6 to 6:30 ఎవరైతే యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే ఏపీపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నారో, అయితే టీఎస్పీఎస్సీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చెప్పడం జరిగింది. అది నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో please share with your family members those are writing exam here. ఇవాళ ఏంటి అంటే we're going to do Hako breathing అనమాట. హాకో బ్రీతింగ్ అంటే జపాన్ లాంగ్వేజ్ లో బాక్స్ బ్రీతింగ్. ఈ బాక్స్ బ్రీతింగ్ లో ఏంటి అంటే, ఎలాగైతే బాక్స్ కి 4 సైడ్స్ ఉంటాయో దీనిలో కూడా 4 స్టెప్స్ ఉంటాయి అనమాట. జనరల్ గా మనం డీప్ ఇన్హలేషన్ అండ్ ఎక్సలేషన్ చేయాలంటే ఎలా చేస్తామండి? ఇన్హేల్, ఎక్సేల్, ఇవి 2 స్టెప్స్ కదా. మరి 4 స్టెప్స్ ఏంటి సార్ అంటే, after you inhale you need to take a hold, after holding you need to exhale, after exhaling you need to hold. అంటే మనం ఇన్హేల్ చేస్తున్నాం, ఫ్యూ సెకండ్స్ హోల్డ్ చేస్తున్నాం. అగైన్ ఇన్హేల్ చేశాక తర్వాత కూడా హోల్డ్ చేస్తాం. చాలా మంది ఏంటంటే 2 స్టెప్స్ చేస్తారు, 3 స్టెప్స్ చేస్తారు, but it is 4 step process which will keep your mind calm అనమాట. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, సార్ ఎంతసేపు హోల్డ్ చేయాలి అంటే not more than 2 to 3 seconds అండి. ఎందుకంటే మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు, you may not be doing for the long time, but just 2 to 3 seconds అనేది ఏంటంటే ఇన్హేల్ చేసుకున్నాక just 2 to 3 seconds hold చేసుకోండి and exhale and hold for 2 to 3 seconds and again inhale. ఇలా మీరు గనక జస్ట్ 11 టైమ్స్ చేస్తే మీ యొక్క మెంటల్ స్టేట్ కానీ చాలా పీస్ఫుల్గా వచ్చేస్తుంది, మీ స్ట్రెస్ అంతా రిలీవ్ అయిపోతుంది. You can write your exam very well. ఇది ఎప్పుడు చేయాలి అంటే ఎగ్జామ్ స్టార్ట్ అవ్వబోయే ముందు అండ్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాక after 1 hour 15 minutes or 1 hour తర్వాత just take a break for 1 minute and do it. ఇది చేయడానికి 1 మినిట్ కూడా కాదండి. So please do it and write exam well. మేము అందరం కూడా వెయిట్ చేస్తుంటామండి మీ యొక్క ఎగ్జామ్ రిజల్ట్స్ కోసము. అండ్ I think మీరు అందరు కూడా హాల్ టికెట్ తీసుకున్నారు అనుకుంటున్నాను. అండ్ ఆల్సో దానిపైన ఫోటో స్టిక్ చేయమన్నారు, స్టిక్ చేశారు అనుకుంటున్నాను. అండ్ 2 పెన్స్ తీసుకెళ్ళండి, వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, అండ్ ఆల్సో చాక్లెట్ కూడా తీసుకెళ్ళండి. మధ్యలో you can have the chocolate. ఎందుకంటే ఒక్కోసారి ఆ స్ట్రెస్ రిలీవ్ చేయడానికి apart from breathing chocolate also is very much useful. తీసుకెళ్ళకపోయినా పర్లేదు. And all the very best అండి. అండ్ కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్ ఆల్రెడీ చెప్పినట్టే మీరందరూ కూడా TSPSC prelims crack చేయబోతున్నారు. Just believe this. మీరు వాళ్ళ ఎగ్జామ్ పేపర్ ఓపెన్ చేసే ముందు కూడా ఒకటే చెప్పుకోండి మీతో మీకు, I am clearing TSPSC or TGPSC Group-1 prelims అని మీకు మీరు చెప్పుకోండి ఒక 3 times. It will give you some positive energy. Thank you అండి. See you very soon. Jai Hind.